శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు ముప్పై ఐదవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీమద్భాగవత కథాసుధలు అనే కార్యక్రమంలో పరమ పవిత్రమైనటువంటి భాగవత పురాణం నుంచి మరో క్రొత్త అధ్యాయానికి, మరో క్రొత్త కథకి శ్రీకారం చుట్టబోతున్నాం. మునీశ్వరులు శౌనకాది మునులు సూతుడిని అడుగుతున్నారు. అదేవిధంగా శుకబ్రహ్మని పరీక్షిత్ అడుగుతున్నాడు. అదేవిధంగా ప్రస్తుత సూత్రధారులైన విదుర మైత్రేయ సంవాదంలో మైత్రేయ మహర్షిని మైత్రేయ మహర్షి కొన్ని మాటలు చెప్పారు. అంగరాజు మనస్సు వికలమైపోయి పురం వదిలి వెళ్ళిపోయాడు. ధర్మం తెలిసిన మునులు దండనను వ్రతంగా గల వేణుని చంపారన్నావు. అతనిపై ఎలాంటి నేరారోపణ చేసి బ్రహ్మదండంతో మునులు చంపారు? రాజులైన వారు లోకపాలకుల తేజస్సును కలిగి ప్రజాపాలనలో ఆసక్తికరంగా ఉండాలి. అలాంటి వారిలో పాపం ఉంటే వారికి తప్పక ప్రజల నుండి అవమానం కలుగుతుంది. ఇహపరలోకాల రహస్యాలు కూలంకషంగా తెలిసిన ఓ మహర్షి, నీవు మాత్రమే ఇందులో విశేషాలు చెప్పగలవు. కాబట్టి ఆ వేణుని యొక్క చరిత్రను ఆసక్తిని భక్తిని కలిగిన నాకు వివరంగా చెప్పమని విదురుడు కోరగా మైత్రేయుడు ఇలా చెప్తున్నాడు. ఓ మహాత్మా, రాజర్షి అయినటువంటి అంగమహాపతి అంగమహీపతి అశ్వమేధయాగం చేయడం ప్రారంభించాడు. ఋత్వింకులంతా మంత్రాలతోటి దేవతలను ఆహ్వానించారు. అయితే హవిస్సులు స్వీకరించడానికి దేవతలు రాలేదు. ఆ ఋత్విక్కులందరూ ఆశ్చర్యపోయారు. యజ్ఞకర్త అయిన అంగరాజుతో అన్నారు, ఓ రాజా, దేవతలు మనం పిలిచినా రావడం లేదు. హోమంలో ఏ విధమైన లోపం జరగలేదు. ఏ క్రియాలోపం కానీ మంత్రలోపం కానీ జరగలేదు. వారు రాకపోవడానికి కారణం ఏమిటో తెలియటం లేదు. ఈ హోమం కూడా చెడ్డది కాదు కదా.
అని ఈ వేదవాదులంతా వీళ్ళంతా రాజుతో అంటుంటే, మేం ప్రయోగించిన మంత్రాలు చాలా శక్తివంతమైనవి. ఇందులో దేవతల పట్ల ఏ విధమైన దోషం జరగలేదు. ఈ వేదకర్మలన్నిటికీ దేవతలే సాక్షులు. వారు తమ తమ భాగాల్ని స్వీకరించకపోవడానికి కారణమేమిటో తెలియటం లేదని ఋత్విక్కులు చెప్పగా అంగరాజు ఎంతో దుఃఖించాడు. దానికి కారణమేమిటో సదస్సులను అడిగితే అడిగి తెలుసుకోవాలని వారి అనుమతితో మౌనాన్ని వీడి ఇలా అన్నాడు. అనగా చరితులార ఆహూతులయ్యు సుసర్వ సుపర్వగణములు ఆత్మభాగములను స్వీకరింపరేను. నేను చేసిన అపరాధమెట్టిదనిన వారలు ఇట్లు అనిరి. ఓ మహనీయులారా, నేను చేస్తున్న యజ్ఞంలో మనం దేవతలను ఆహ్వానించిన వారు రావటం లేదు, వారి వారి భాగాలు స్వీకరించటం లేదు. నేను చేసిన అపరాధం ఏమిటో చెప్పండి అన్నాడు. ఇది ఇప్పుడు జరిగిన దోషం కాదు రాజా, పూర్వజన్మలో చేసిన పాపం. పుణ్యాత్ముడవైన నీకు సవిస్తరంగా చెప్తాం విను అన్నారు సదస్సులు. నీవెంత గొప్పవాడవైనా నీకు సంతానం లేనందువలన దేవతలు నీవు చేసిన యజ్ఞంలో హవిర్భాగాలు స్వీకరించడం లేదు అన్నారు. అప్పుడు ఆ మునులంతా కలిసి ఆయన చేత, అంగరాజు చేత పుత్రకామేష్టిం చేశారు. ఆ పుత్రకామేష్టి యజ్ఞం చేస్తే దేవతలందరూ వచ్చి వారి భాగాలను స్వీకరిస్తారు, నిన్ను అనుగ్రహిస్తారు, నీకు పుత్ర సంతానం కలుగుతుంది అని వారు చెప్పారు. అప్పుడు సభలోని వారు చెప్పగా సంతానం కోసం శిపివిష్టుడు అనే పేరు గల విష్ణుదేవుణ్ణి ఆహ్వానించి పురోడాశము అనే ద్రవ్యాన్ని హోమంలో సమర్పించారు. ఆ హోమగుండం నుంచి జ్యోతిర్మయాలైన బంగారు మాలలు, అంబరాలు, ఆభరణాలు ధరించిన యజ్ఞపురుషుడు బంగారు పాత్రతో సిద్ధం చేసిన పాయసాన్ని పట్టుకుని బయటకు వచ్చాడు. ఆ బ్రాహ్మణుల అనుమతితో ఆ పాయసాన్ని స్వీకరించి భార్యకిచ్చాడు. ఆ తరువాత వారికి ఓ కుమారుడు కలిగాడు. వాడి పేరే వేనుడు. అతడు మళ్ళీ ఆయన పూర్వ పూర్వజన్మ పాపం వల్లనో ఏమిటో ఆ వేనుడికి అధర్మ మార్గంలో భూమిపై తిరుగుతూ ఆయన మాతామహుడైన మృత్యువులా తిరగసాగాడు అన్నారు. ఆయన మాతామహుడు చాలా భయంకరంగా తిరిగేవాడు. ఆ వేణుని తల్లి పేరు సునీధ సునీధ. ఆ మృత్యువు అనే రాజు మనిషి యొక్క పుత్రిక. అందుకనే ఆ మాతామహుని లక్షణాలన్నీ ఈ వేణుడికి వచ్చాయి. చాలా దుష్ట స్వభావం కలవాడు బాల్యం నుండి. తన ఏడు పిల్లల్ని అందరినీ తీసుకెళ్ళి విల్లమ్ములు ధరించి వారిని అందరినీ చంపేసేవాడు. జంతువులు వేటాడు బోయవాని వలె వేణుడు పాపకృత్యాలు చేస్తూ ఉండేవాడు. దుష్ట మార్గంలో జంతువుల్ని మనుషుల్ని ఒకేలాగా చంపేసేవాడు.
ఇంత జరుగుతుంటే దుష్టుడగు పుత్రుని వలన ఎవరికి దుఃఖం వస్తుంది? తండ్రికి దుఃఖం వస్తుంది, తల్లికి దుఃఖం వస్తుంది. ఆ తండ్రి చాలా దుఃఖించాడు. ఏం చేయాలో తెలియటం లేదు. అందువలన ఆయన ఏం చేశాడంటే, అపకీర్తి అధర్మం కలుగుతున్నాయి చెడ్డ కుమారుని వలన, అందరితో విరోధం, మానసిక బాధ తప్పక ప్రాప్తిస్తాయి. చెడ్డ కుమారుని వలన వ్యామోహం విడిచిపెట్టలేక వాణ్ణి ప్రేమగా చూస్తూ మన ప్రపంచంలో మనం గమనిస్తూ ఉంటాం, కాలక్షేపం చేస్తూ ఉంటారు. అతని ఇల్లు సకల దుఃఖాలకి స్థానమవుతూ ఉంటుంది అని అంగరాజు అనుకున్నాడు. ఈ శోకం కలిగించే పుత్రుని వలన అనేక కష్టాలు కలుగుతున్నాయి అని ఆ తండ్రి ఇంటిని గుడిచే ఇంటిని విడిచి వెళ్ళిపోతాడు. జ్ఞానహీనుడైన చెడ్డ కొడుకునే మంచి కొడుకుగా భావిస్తున్నానని రాజు దుఃఖించాడు. అధికమైన సంపదలతో విలసిల్లే రాజ్యాన్ని, భవనాన్ని, కొడుకుని, ప్రజలను, భార్యను అందరినీ వదిలేసి అంగరాజు అర్ధరాత్రి వేళ ఎక్కడికో వెళ్ళిపోయాడు. అంగరాజు వదిలి వెళ్ళిపోయాడని సభలో ఉన్న వాళ్ళందరికీ తెలిసింది, మిత్రులకి తెలిసింది. వారందరూ వెళ్ళి వెతికారు, కానీ వారిని కనుగొనలేకపోయారు. అప్పుడు రాజ్యం రాజు లేకపోతే ఇదైపో అరాజ్యమైపోయి దానిలో విశృంఖలత్వాలు, నేరాలు ఇవన్నీ జరుగుతాయి కనుక ఆ వేణుణ్ణే రాజుగా ఆ ఋషులందరూ పట్టాభిషేకం చేశారు. చేసిన ఆయన బుద్ధే మారలేదు. మారకుండా మంచి మంచి విమానాలు అవి ఎక్కుతూ ఆ రోజుల్లో లోకాలన్నీ తిరగడం వాళ్ళకి తెలుసు. తిరుగుతూ బ్రాహ్మణులు యజ్ఞాలు చేయకూడదు, దానాలు చేయకూడదు, హోమాలు చేయకూడదు అని చెప్పి ప్రచారం ప్రారంభించాడు. అది విని ఆ మునులందరూ వెళ్ళి ఆయనకి ఆశీర్వాదాలు చెప్పి మొదట నీకు యశస్సు కలుగుతుంది, ఇది కలు కీర్తి కలుగుతుంది అని ఎంతో మంచి మాటలు చెప్పి, అయ్యా నీవు యజ్ఞ భా చెయ్యొద్దని చెప్పావు, యజ్ఞాలు చేయకపోతే శ్రీ మహావిష్ణువుకి ఏ విధంగా ఆయనకి ఆయన ప్రసన్నం చేసుకోవాలి కదా, లోక కళ్యాణం జరగాలి కదా, అందువలన నీవు యజ్ఞాలు చేయాలి, హోమాలు చేయించాలి, ఇవన్నీ చేయించడానికి ఒప్పుకోవాలి అని అన్నారు. ఏమని రాజ్యంలో నగరంలో యజ్ఞాలకు అధిపతి అయిన భగవంతుడు తమ తమ వర్ణాశ్రమ ధర్మాలను పాటించే వారి చేత పూజింపబడతాడు. ప్రజలు వర్ణాశ్రమ ధర్మాలను ఆచరించేటట్టు ఏ రాజు తన శాసనాన్ని అమలుపరుస్తాడో ఆ రాజు వలన అన్ని భూతాలు తనలో భావించేవాడు, మహావైభవం కలవాడు భగవంతుడు అయిన పరమాత్మ సంతోషిస్తే ఆ రాజుకి అన్ని సుఖాలు కలుగుతాయి. అందువలన నీవు రాజ్యంలో యజ్ఞాలు చేయాలని చెప్పి ఆజ్ఞాపించు. అంటే అప్పుడు ఓ మునులారా, మీరు నాకేమేమో చెప్తున్నారంటున్నాడు వేనుడు. మీ మాటలు బుద్ధి పరిపాకం లేనివిగా ఉన్నాయి, అధర్మంగా మాట్లాడుతున్నారు.
రాజు త్రిమూర్త్యాత్మక స్వరూపం, బ్రహ్మ విష్ణు రుద్ర అంశాలుంటాయి. అందువల్ల ఆ ప్రభు రూపంలో ఉన్న నేను భగవంతుణ్ణి, నన్ను మీరు గుర్తించలేకపోతున్నారు. వ్యభిచారిణి అయిన స్త్రీ తన భర్త కన్నుగప్పి ఇంకొకరితో భర్తగా భావించి వ్యభిచరించినట్లు మీ ఎదుట కనిపించే నన్ను గుర్తించక ఎవరినో నారాయణుడని ఇంకెవరినో సేవిస్తున్నారు. అలా చేస్తే మీకు ఇహపర సౌఖ్యాలుండవు అని. యజ్ఞపురుషుడంటే ఎవరు? నేనే కదా, రాజే కదా. దిక్పాలురు సూర్యచంద్రాదులైన అందరూ దేవతలు రాజు శరీరాన్ని ఒక మూర్తిగా ప్రజలకు సూచించడానికి రాజులో ఉంటారు. అందువలన నన్నే భజించండి, నాకే పూజలు చేయండి, నన్నే కొలవండి, ఈర్ష్యని వదిలిపెట్టండి, నాకంటే మరొకడు ప్రథమ పూజకు తగిన వాడు లేడు అన్నాడు. అప్పుడు వారి కోపం వచ్చి ఈయన్ని చనిపోమ్మని శపించారు. వెంటనే వేణుని ప్రాణాలు పోయాయి. ఆ తల్లి మాత్రం చాలా దుఃఖించి ఆ వ్యామోహం వదలక తన యోగశక్తితో ఆ శరీరం చెడిపోకుండా కాపాడింది. ఇప్పుడు మళ్ళీ మొదటి పరిస్థితి ఏర్పడింది. రాజ్యంలో రాజు లేడు. రాజు లేకపోవడం వలన అపశకునాలు వచ్చాయి, అశుభాలు కలుగుతున్నాయి రాజ్యంలో. ప్రజలకి భద్రత లేదు, అందరూ నిరంకుశత్వంతో వ్యవహరిస్తున్నారు, దొంగలు అందరూ విశృంఖలంగా తిరుగుతున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అప్పుడు ఆ మహర్షులంతా కలిసి ఆ వేణుని కళేబరం వద్దకు వెళ్ళి ఆయన తొడని మధించారు. ఆ తొడని మధిస్తే కాకి రంగు గల ఒక నిషాదుడు పుట్టాడు. మరుగుజ్జు అవయవాలు, కుర్ర చేతులు, కురచపాదాలు, పొట్టి చేతులు ఇలా ఉన్నవాడు. వాళ్ళు విషాద జాతికి ప్రభువాడు, నిషాదుడు అతని పేరు. ఆ నిషాదుని వంశం వారంతా కొండ కోనలో తిరుగుతూ వేనరాజు యొక్క పాపాన్ని ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఇప్పుడేం చేయాలి? మళ్ళీ ఋషులు బాహు ఆ వేనరాజు యొక్క బాహువులను మధించారు. అందులోంచి మంచి పవిత్రులైన దంపతులు పుట్టారు. లోకమంతా సంతోషించింది. ఆ బాహుమథనం వలన వేనరాజు యొక్క శరీరంలోని ఉన్న బాహువుల యొక్క మథనం వలన నారాయణుని అంశతోటి ఒక పురుషుడు, మహాలక్ష్మి అంశతో ఒక అందగత్తె జన్మించారు. ఆ గొప్ప కీర్తిగల ఆ పురుషునికి పృథు చక్రవర్తి అని పేరుతో ప్రసిద్ధికెక్కాడు. ఆ స్త్రీ పేరు అర్చి. ఆ అర్చి అని పేరుతో ఉన్న ఆ స్త్రీని ఆ పృథు చక్రవర్తి వివాహమాడింది. పృథు చక్రవర్తిని వివాహమాడింది. ఇంత అయిన వెంటనే మునిశ్రేష్ఠులందరూ సంతోషించే విధంగా దేవతలు పూలవాన కురిపించారు. అమరావతి పట్టణంలో అప్సరసల నృత్యాలు ఆనందంగా కొనసాగాయి. కిన్నెర బృంద గీతాలు చెవులకు ఇంపులుగా వినిపిస్తున్నాయి. దేవతలు నగరా నగారామూత కొనసాగించారు. ఋషులు స్తోత్రాలు చేస్తున్నారు. అగ్నిగుండాలలో అగ్నులు వెలిగాయి. అప్పుడు అక్కడికి గరుడ గంధర్వ కిన్నెరగణాలతో చతుర్ముఖ బ్రహ్మ వచ్చారు.
వచ్చి ఈ వేనుని కుమారుడైన పృథు చక్రవర్తి కుడి చేతి యందు విష్ణుమూర్తి ఆయుధాల గుర్తులు గల రేఖలు కనిపించాయి. పాదాలలో హల, అంకుశ, వజ్ర, ధనస్సు, పద్మ, శంఖరేఖలు విస్పష్టంగా ముద్రించబడి ఉండటం చూసి బ్రహ్మాదులు ఎంతో ఆశ్చర్యం పొందారు. నారాయణాంశ సంభూతుడు శ్రీమన్నారాయణుని ఇరవై ఒక్క అవతారముల్లో పృథు చక్రవర్తి కూడా ఒకటని గతంలో మనం తెలుసుకున్నాం శుకుడు చెప్పగా. ఈ పృథు చక్రవర్తి నారాయణుని అంశంలో పుట్టాడు గనక ఈయన భార్య కూడా సాక్షాత్ లక్ష్మీదేవి అంశతో పుట్టిందని నిర్ణయించి ఆయనకు శాస్త్రోక్తంగా వెంటనే రాజ్యాభిషేకం చేశారు. ఆ రాజ్యాభిషేకం చేస్తుంటే వారు దివ్య వస్త్రాలు, గంధమాల్యాభరణాలు ధరించి అగ్నిహోత్రుని వలె దగద్దగాయమానంగా ప్రకాశిస్తున్నాడు పృథు చక్రవర్తి. ఆ సమయంలో రాజరాజా పృథురాజుకు హేమమయంబైన వీరవరాసనంబు జలపతి జలకణ శ్రావకంబగు పూర్ణచంద్ర సన్న సన్నిభసిత చిత్రకమును పవమానుడు అతుల శోభనమగు వాలవ్యజన సమంచిత సితచామరములు ధర్ముడు నిర్మలోద్యత్కీర్తిమయమగు మహనీయ నవ పుష్పమాలికయును జంభవైరి కిరీటంబు శమనుడు అఖిల జననీయ జననియామక దండంబు జలజభవుండు నిగమమయ కవచంబు వాణీలలామ స్వచ్ఛమగు అవ్యవహారమసగిరి. మరియు ఆ పృథుమహారాజు పట్టాభిషేకం సమయంలో కుబేరుడు బంగారంతో చేసిన వీరోచిత సింహాసనాన్ని, వరుణుడు నీటి బిందువులు జాలువారే పూర్ణచంద్రుని వంటి గొడుగును, వాయుదేవుడు చామరాల్ని, ధర్మువు కీర్తిమయ నూతన పుష్పమాలికను, ఇంద్రుడు కిరీటాన్ని, యముడు సర్వజీవులను నియమించే రాజదండం, చతుర్ముఖ బ్రహ్మ వేదమయ కవచము, సరస్వతి నిర్మలహారాన్ని కానుకలుగా ఇచ్చారు. దామోదరుండు సుదర్శన చక్రంబు అవ్యాహ అవ్యాహతైశ్వర్యమబ్జపాణి చంద్రార్ధధరుండు అర్ధచంద్రరేఖాంకిత కమనీయ కోశ సంకలిత ఖడ్గము అంబిక శతచంద్రమను ఫలకమును చంద్రుడు అమృతమయ శ్వేతహయచయంబు ధ్వస్త్వష్ట రూప శ్రేయోధాత్తరధంబును భానుండు ఘృణిమయ బాణములను శిబియు శిఖియు నజగోవిషాణ సంచిత మహాజము గవమనందగు చాపము అవనిదేవి యోగమయమైన పాదుకాయుగము గగనచెరులు గీతంబులిచ్చిరి సంతసమున. స పద్మపాణి అయిన విష్ణువు సుదర్శన చక్రాన్ని ఇచ్చాడు. లక్ష్మీదేవి అధిక సంపదలను, శివుడు అర్ధచంద్రరేఖ గల ఖడ్గాన్ని, అంబిక శతచంద్రమనే డాలుని, చంద్రుడు అమృతమైన తెల్లని గుర్రాలను, త్వష్ట రథాన్ని, సూర్యుడు కిరణమయమైన వెండి బాణాలను, మేక ఎద్దుకొమ్ములతో నిర్మితమైన అజగవమనే ధనస్సును అగ్నిహోత్రుడు, భూదేవి దివ్య పాదుకలను, ఖేచరులు గీతాలను కానుకలుగా సమర్పించారు. ఆ రాజ్య పట్టాభిషేక మహోత్సవము ఎంతో కన్నులారా చూశారు దేవతలందరూ, ఋషులు చూశారు, గంధర్వులు గానం చేశారు, అప్సరసలు నృత్యం చేశారు. ఆకాశం రోజూ పూలు కురిపించింది. ఋషులు సత్యవాక్యులతోటి ఆశీర్వదించారు. సముద్రుడు శంఖాన్నిచ్చాడు. నదీనదాలు పర్వతాలు రథానికి దారి ఇచ్చాయి. వందిమాగధులు సూతులు కీర్తించారు. అటువంటి దివ్యమైనటువంటి గాథని మనం ఇప్పుడు విన్నాం. పృథుమహారాజు యొక్క వైభవాన్ని, ఆయన చేసిన మహిమలని ముందు ముందు భాగాల్లో తెలుసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.